సృష్టిని మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడి అవి ఆ స్థానంలో ఉన్నాయి. కానీ మనుషులమైన నీవు నేను ఆయనకు లోబడలేని స్థితిలో ఉన్నాం. అటువంటి పరిస్థితిలో దేవుడు తనను తానే కనబరుచుకున్నాడు. అంటే ఎంత గొప్ప దేవుడు, ఇంత పెద్ద సృష్టిని చేసిన దేవుడు, సర్వ అధికారం కలిగిన దేవుడు ఆయన స్వరూపంలో చేసుకున్న మన కోసం మనము ఆయన తెలుసుకోవాలని, మనము ఆయన్ని మహింపరచాలని, మనల్ని ఆయన చేసింది ఆయన మహింపరచడానికి కాబట్టి తనను తానే కనబరుచుకున్నాడు, తనను తానే ప్రత్యక్షపరచుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, ఒకవేళ దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకొనకపోతే మనం ఎప్పుడు ఆయన తెలుసుకోలేం. We cannot know him until unless he reveals himself to us. కాబట్టి నిజంగా మనం ఎంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం కదా. మనము సృష్టిలో ఒక చిన్న బీయింగ్స్ అయినప్పటికీ, చిన్న సృష్టి అయినప్పటికీ అంత గొప్ప దేవుడు ఆయన కనబరుచుకోవడం మాత్రమే కాదు కానీ, ఆయన వాక్యాన్ని ఇవ్వడం మాత్రమే కాదు కానీ, ఆయన మన కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి. What a great God we have. ఎంతో గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఇంకా ఆయన గురించి మనం తెలుసుకుందాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలోని మీకు అందరికీ శుభం తెలియజేస్తా ఉన్నాను. మరి థియాలజీ క్లాసెస్లోని భాగంగా ఈరోజు మనము ఒక ముఖ్యమైన విషయాన్ని గురించి మాట్లాడబోతా ఉన్నాం. ఆ విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, బైబిల్ యొక్క దైవ ప్రత్యక్షత, బైబిల్ యొక్క దైవ ప్రత్యక్షత, divine revelation of the Bible, divine revelation of the Bible. మనము ఈ యొక్క పాఠాన్ని నేర్చుకునే ముందు మొదటిగా అసలుకి ప్రత్యక్షత యొక్క నిర్వచనం ఏంటి, ప్రత్యక్షత అంటే ఏంటి అనే విషయాన్ని మనం చూద్దాం దేవుని బిడ్డలారా. ప్రత్యక్షత అనే పదం గ్రీకు పదం అయిన అపోకలిప్సిస్ నుండి ఉద్భవించింది. దీని అర్థము బాహిర్గతం లేదా వెల్లడి లేదా ప్రకటన లేదా బయట పెట్టడం లేదా కనపరుచుకోవడం అనే అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. గమనించండి, ప్రత్యక్షత అంటే ఏంటంటే తనను తాను కనపరుచుకోవడం, తనను తాను బాహిర్గతం చేయడం, తనను తాను ప్రకటించుకోవడం, తనను తాను బయట పెట్టడం. మరి వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, రెండు రకాలుగా దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకుంటా ఉంటున్నాడు. రెండు రకాలుగా దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకుంటున్నాడు. మొదటిది మనం చూసినట్లయితే సాధారణ ప్రత్యక్షత, మనం దీన్నే ఇంగ్లీష్లోని జనరల్ రెవల్యూషన్ అంటాం. రెండవది ప్రత్యేక ప్రత్యక్షత. రెండవది ప్రత్యేక ప్రత్యక్షత, దీన్ని మనం స్పెషల్ రెవల్యూషన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. మొదటిగా ఈ సాధారణ ప్రత్యక్షత అంటే ఏంటో చూద్దాం. దాని తర్వాత ప్రత్యేక ప్రత్యక్షత అంటే ఏంటో చూద్దాం. దాని తర్వాత ఈ రెండింటి ద్వారా దేవుడు ఏ విధంగా తనను తాను కనపరుచుకున్నాడు అనే విషయాన్ని మనం చూద్దాం.
సాధారణ ప్రత్యక్షతను గురించి మనం ఆలోచన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, అది ఏంటి అని అంటే దేవుడు తనను తాను అన్ని సమయాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ అందరికీ కనబరుచుకున్నాడు. దేవుడు తనను తాను అన్ని సమయాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ అందరికీ తనను తాను కనబరుచుకుంటా ఉన్నాడు. ఇది అందరికీ జనరల్ అన్నమాట. దేవుడు అందరికీ కనబరుచుకున్నాడు. అందుకనే మనం సాధారణ ప్రత్యక్షత అని అంటాం. దీని ఉదాహరణను మనము చూద్దాం ఒకసారి లేఖనంలో చూసినట్లయితే దేవుడు సృష్టి ద్వారా తనను తాను కనబరుచుకుంటా ఉన్నాడు, చరిత్ర ద్వారా తనను తాను కనబరుచుకుంటా ఉన్నాడు, మనిషికి ఇచ్చిన మనస్సాక్షి ద్వారా దేవుడు తనను తాను కనబరుచుకుంటా ఉన్నాడు. తర్వాత మనిషికి దేవుడు మరి ప్రొవైడ్ చేస్తున్న విధానాన్ని బట్టి కూడా మనం చూసినట్లయితే, మనిషిని పోషిస్తున్న విధానాన్ని బట్టి చూసినట్లు కూడా మనం ఆలోచన చేస్తే దేవుడు దాని ద్వారా కూడా తనను తాను కనపరుచుకుంటా ఉన్నాడు. ఈ విషయాల గురించి మన వాక్యములని ముందు ధ్యానం చేద్దాం. కానీ ఈ మాటను గుర్తుపెట్టుకోండి, ఏంటంటే సాధారణ ప్రత్యక్షత అంటే ఏంటంటే దేవుడు తనను తాను అందరికీ అన్ని సమయాల్లోనూ అన్ని ప్రదేశాల్లోనూ తనను తాను కనబరుచుకుంటా ఉన్నాడు. ప్రత్యేక ప్రత్యక్షత, ప్రత్యేక అనే పదంలోనే అర్థం ఉంది దేవుని బిడ్డలారా. ఏంటంటే ఇది అందరికీ కాదు, దేవుడు కొందరికి కొన్ని సమయాల్లోని కొన్ని ప్రాంతాల్లోని తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు, తనను తాను చూపించుకున్నాడు. మరలా ఒకసారి తెలియజేస్తాను నేను ఏంటంటే దేవుడు తనను తాను కొన్ని ప్రదేశాల్లోనూ కొన్ని సమయాల్లోనూ కొన్ని ప్రాంతాల్లోనూ కొంతమందికి తనను తాను కనబరుచుకున్నాడు, తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. వాక్యం ద్వారా ఆయన యొక్క ప్రత్యక్షతను మనకు తెలియజేస్తాడు. రెండోది మనం చూసినట్లయితే క్రీస్తు ద్వారా దేవుడు తనను తాను బహిర్గతం చేసుకున్నాడు. ఇది ప్రత్యేక ప్రత్యక్షతకు ఉదాహరణ. వీటి గురించి మనము ఇంకా ముందు ధ్యానం చేద్దాం. కానీ ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఏంటంటే ప్రత్యక్షత యొక్క రకాలు ఏంటంటే రెండు రకాలు. దేవుడు తనను తాను ఏ విధంగా కనబరుచుకున్నాడు అంటే అది రెండు మార్గాల ద్వారా లేకపోతే రెండు రకాల ద్వారా కనబరుచుకున్నాడు. దాంట్లోని మొదటిది సాధారణ ప్రత్యక్షత, రెండవది ప్రత్యేక ప్రత్యక్షత. సాధారణ ప్రత్యక్షత అంటే ఏంటంటే దేవుడు తనను తాను అన్ని సమయాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ అందరికీ కనబరుచుకున్నాడు. రెండవది ప్రత్యేక ప్రత్యక్షత. దేవుడు తనను తాను కొందరికి కొన్ని సమయాల్లోని కొన్ని ప్రాంతాల్లోని కొంతమందికి తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. వీటి యొక్క ఉదాహరణలు మనము ముందు చూద్దాం. ఇక్కడ చార్ట్లోని మరి మీకు తెలియజేసిన రీతిగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుడు రెండు మార్గాలుగా కదా, రెండు విధాలుగా తను తాను ప్రత్యక్షపరచుకున్నాడు అనేది మనం చూసాం. మొదటిది ఏంటిది? జనరల్ రెవల్యూషన్, సాధారణ ప్రత్యక్షత. అది ఎలా కనపరుచుకున్నాడు? మొదటిగా మనం చూసినట్లయితే నేచర్, ప్రకృతి ద్వారా సృష్టించబడిన సృష్టి ద్వారా ఆయన తను తాను కనపరుచుకున్నాడు. రెండవది, దేవుడు మనుషుల్ని పోషించడం ద్వారా ప్రొవిడెన్షియల్గా ఆయన్ను కనపరుచుకున్నాడు. మూడవది కాన్షియన్స్, అంటే దేవుడు మనిషికి ఇచ్చిన మనస్సాక్షి ద్వారా కూడా ఆయన తనను తాను కనపరుచుకున్నాడు. అదే విషయం మనకు రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో కనబడతాం. దేవుడు మొదటిగా సృష్టించబడిన సృష్టి ద్వారా ఆయన తనను తాను కనబరుచుకున్నాడు. రెండోది ఏంటంటే ప్రావిడెన్షియల్గా ఆయన మనుషుల్ని పోషించే విధానంలోని తను తను కనబరుచుకున్నాడు. మూడోది, దేవుడు మనిషికి ఇచ్చిన మనస్సాక్షి ద్వారా ఆయన తను తాను కనబరుచుకున్నాడు. స్పెషల్ రెవల్యూషన్ గురించి, ప్రత్యేక ప్రత్యక్షతను గురించి మనం ఆలోచన చేసినట్లయితే క్రీస్తు ద్వారా, తర్వాత లేఖనం ద్వారా, పాత నిబంధనలోని అనేక సందర్భాల్లోని మరి ఆయన కలల ద్వారాను, దర్శనాల ద్వారాను, చీటీల ద్వారాను ఆయన తన తను కనపరుచుకున్నాడు. కానీ ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే వాక్యంలోను క్రీస్తులోను ఆయన తనను తాను కనపరుచుకుంటా ఉన్నాడు. ఇప్పుడు మనము వాక్యంలో ఇవి ఎక్కడున్నావు అనేది ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ తెలియజేశాను, కీర్తన 19వ అధ్యాయంలోని ఆయన సృష్టి ద్వారా ఆయన కనబరుచుకున్నాడు. రోమీయులు రాసిన పత్రికలో కూడా ఇదే సత్యం తెలియజేస్తాను. తర్వాత ఆయన ప్రొవిడెన్స్, ఆయన మనుషుల్ని పోషించే విధానంలో కూడా మనకి కనబడుతూ ఉంటుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 45వ వచనంలోను, అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయంలోను మనకు కనబడుతూ ఉంటుంది. తర్వాత మనిషికి ఇచ్చిన మనస్సాక్షి కదండి, రోమీయులు రాసిన పత్రిక 2:14-15లోను మనకి చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇంకా క్రీస్తులోని, తర్వాత వాక్యంలోని కనబడతా ఉంది. వీటికున్న వచనాల్లో మనం ఒకసారి చూద్దాం. మొదటిగా మనం చూసినట్లయితే కీర్తనలు 19వ అధ్యాయం 4వ వచనం, 1 నుంచి 4 వచనాలు. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది. పగటికి పగలు బోధ చేస్తున్నది, రాత్రికి రాత్రి జ్ఞానం చెబుతుంది. ఆకాశం ఏం చేస్తుందంట? దేవుని మహిమను వివరిస్తా ఉంది. అంటే ఆకాశాన్ని మనం చూసినప్పుడు మనం గ్రహించాల్సింది ఏంటంటే దేవుడు ఉన్నాడు, దీని ఇంత పెద్ద సృష్టిని సృష్టించిన ఆయన ఒక ఆయన ఉన్నాడు అనేది గమనించాలి మనం. ఇంకా మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, సృష్టి యొక్క క్రమాన్ని మనం పరిశీలన చేస్తే మనం గుర్తిరగాల్సింది ఏంటంటే ఈ సృష్టిని అంతటిని కూడా సృజించిన దేవుడు ఉన్నాడనే సత్యాన్ని మనం ఎరగాలి. సూర్యుడికి భూమికి మధ్య దూరం, సూర్యుడికి చంద్రుడికి మధ్య దూరం కరెక్ట్గా ఏర్పాటు చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు అనే సత్యాన్ని మనం గమనించాలి. లేకపోతే క్రియేషన్లోని ఆర్డర్ అనేది ఎలా వస్తుంది?
అందుకనే మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, సృష్టిని అంతా మనం పరిశీలన చేసినప్పుడు మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఈ సృష్టిని అంతటినీ సృష్టించిన దేవుడు ఉన్నాడు. ఈ సృష్టి అంతటి ద్వారా తనను తాను కనపరుచుకున్నాడు ఆయన. ఇదే సత్యం రోమీయులకు రాసిన పత్రికలో కూడా చెప్తాడు. ఎందుకనగా దేవుని గురించి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విషిదమైనది. అంటే మనం దేవుని గురించి ఏం తెలుసుకోవాలో అది మనుషులకి మధ్య ఉన్నదంట. దేవుడు అది వారికి విషదపరిచినది. దేవుడు అది మనుషులకు కనబరిచాడు. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దైవత్వమును జగత్తుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువును ఆలోచించడం వల్ల తేటపడుచున్నది అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ పౌలు తెలియజేసే సత్యం ఏంటంటే దేవుని గురించి క్లియర్గా కనపడిందంట. ఎక్కడ అది? ఆయన అదృశ్య లక్షణములు అంటే ఇన్విజిబుల్ అట్రిబ్యూట్స్, నిత్యశక్తియు ఆయన ఎంత శక్తి గలవాడనేది, ఆయన దైవత్వం గురించి సృష్టించబడిన వస్తువుల గురించి ఆలోచించడం వల్ల మనకు అర్థమవుద్దంట. అంటే ఇంత పెద్ద సృష్టిని చేసిన దేవుడు ఉన్నాడనే సత్యం మనకి ఎలా అర్థం అవ్వాలంటే ఈ సృష్టిని చూసినప్పుడు. కాబట్టి దేవుడు తనను తాను ఎలా కనబరుచుకున్నాడు అని అంటే మొదటిగా సృష్టి ద్వారా, నేచర్ ద్వారా ఆయన కనబరుచుకున్నాడు. ఇది అందరికీ తెలుసు, భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి తెలుసు. ఎందుకంటే భూమి మీదే ఉన్నారు కాబట్టి. అది సృష్టించింది ఎవరంటే దేవుడే కాబట్టి. అంటే సృష్టిని మనం చూస్తే మనం గమనించాల్సింది ఏంటంటే ఈ సృష్టిని సృష్టించిన దేవుడు ఉన్నాడు. దేవుడు సృష్టి ద్వారా కనబరుచుకుంటా ఉంటా ఉన్నాడు. రెండోది మనం పరిశీలన చేసినట్టయితే దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం. అయ్యలారా, మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండే సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరుగు వాళ్ళని మీకు సువార్త ప్రకటించున్నాము. ఆయన గతకాలంలో సమస్త జనులకు తమ తమ మార్గములు యందు నడువనిచ్చును. ఆయన ఆకాశం నుంచి మీకు వర్షమును, ఫలవంతములైన ఋతువులను దయచేయును. ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతోనే మీ హృదయం నింపుచు మేలు చేయుట చేత తన గూర్చి సాక్ష్యము లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పురి అన్నాడు. దేవుడు తనను తాను గూర్చి సాక్ష్యం ఇచ్చాడంట. That he is there. దేవుడు ఉన్నాడనేది ఆయన సాక్ష్యం ఇచ్చాడంట. ఎలా? ఒకటి, ఆకాశం నుంచి పంపించే వర్షం ద్వారా, ఋతువుల ద్వారా, ఆహారం ద్వారా, దేవుడిచ్చే గొప్ప బహుమానాల ద్వారా మనకు ఆయన కనబరుచుకున్నాడంట. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, తన్ను గూర్చి సాక్ష్యం లేకుండా చేయలేదని బిగ్గరగా చెప్పిరాను. అంటే దేవుడు లేడని చెప్పేసి ఎప్పుడు దేవుడు చెప్పలేదు. ఆయన సృష్టి ద్వారా కనబరుచుకున్నాడు, ప్రావిడెన్స్ ద్వారా, మనిషికి ప్రొవైడ్ చేసే విషయాల ద్వారా, మనిషికి దేవుడు అనుగ్రహించే విషయాల ద్వారా తను తను కనపరుచుకున్నాడు దేవుడు. ఇది అందరికీ ఉంది. ఒకవేళ లేకపోతే మనం తినడానికి లేకుండా చచ్చిపోతాం కదా. సో ఇది భూమి మీద జీవిస్తున్న మనిషికి ప్రతి ఒక్కళ్ళకి ఉంది. సో దీన్ని మనం గమనించినప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, దీన్ని అంతటినీ సృష్టించిన దేవుడు ఉన్నాడు, దీన్ని అనుగ్రహించే దేవుడు ఉన్నాడు అనే సత్యాన్ని గమనించాలి.
ఇంకా మనం చూసినట్లయితే ధర్మశాస్త్రం లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన చేసిన యెడల వారు ధర్మశాస్త్రం లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టు అన్నారు. తర్వాత మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14-15 వచనం, ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేసిన యెడల వారు ధర్మశాస్త్రము లేని వారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు. అట్టి వారి మనస్సాక్షి కూడా సాక్ష్యం ఇచ్చుచుండును. వారి తలంపులు ఒక దాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండునగు ధర్మశాస్త్ర సారము తమ హృదయములు యందు వ్రాయబడినట్టుగా చూపుచున్నారు అన్నాడు. ఇక్కడ దేవుడు మనిషికి మనస్సాక్షిని ఇచ్చాడు. What is good and evil అనేది మనిషికి తెలుసు. అది ఎలా పాసిబుల్ అండి? దేవుడు మనిషికి మొరాలిటీని అనేది ఇచ్చాడు. దేవుడు మనిషికి మనస్సాక్షిని అనేది ఇచ్చాడు. ఆ మనస్సాక్షి ఏం చేస్తే తెలుసా అండి? రైట్ ఏంటి రాంగ్ ఏంటి అనేది జడ్జిమెంట్ చేస్తుంది. సో ఆ మొరాలిటీ అనేది మనిషికి ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎవల్యూషన్ నుంచి వచ్చిందా? కోతి నుంచి వచ్చిందా? కుక్క నుంచి వచ్చిందా? లేకపోతే ఒక చిన్న ఆటం నుంచి వచ్చిందా? దానికి సమాధానం లేదు. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డ, మనిషికి మనస్సాక్షిని, మంచి చెడు తెలుసుకునే యొక్క వివేచన జ్ఞానాన్ని ఎవరిచ్చారంటే అది దేవుడు ఇచ్చాడు. మనస్సాక్షి కలిగిన ప్రతి ఒక్క వ్యక్తి గుర్తించాల్సిన విషయం ఏంటంటే మంచి చెడును డిఫరెన్స్ చేసే యొక్క జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు ఉన్నాడు అనేది గమనించారు. సో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మనస్సాక్షి కలిగి ఉన్నాడు. అందుకనే సాధారణ ప్రత్యక్షతలో మనం నేర్చుకునేది ఏంటంటే దేవుని బిడ్డలారా, దేవుడు తనను తాను సృష్టి ద్వారా, ప్రావిడెన్స్ ద్వారా, ఆయన అనుగ్రహించే విషయాల ద్వారా, మనస్సాక్షి ద్వారా ఆయన కనపరుచుకున్నాడు. వీటి వల్ల మనము దేవుడు ఉన్నాడనే సత్యం తెలుసుకోవచ్చు. ఇవి మన రక్షణకు నడిపించలేవు, కానీ దేవుడు ఉన్నాడనే సత్యం మనకు అర్థం చేసుకోవడానికి, గ్రహించడానికి ఇవి చాలు. ఇంకా మనం ముందుకు చూద్దాం. ఈ ధర్మశాస్త్ర వాక్యములను మోషే గ్రంథమందు శాంతముగా రాయిచుండి ముగించిన తరువాత అది అక్కడ నీ మీద సాక్ష్యార్థముగా ఉండును. మోషే యెహోవా నిబంధన మందసమును మోయ లేవీలకు చూచి ఆజ్ఞాపించినదేమనగా, మీరు ఈ ధర్మశాస్త్ర గ్రంథము తీసుకుని మీ దేవుడైన యెహోవా నిబంధన మందసము ప్రక్కన ఉంచుడన్నాడు. పాత నిబంధన కాలంలోని దేవుడు మోషేను పిలిచి మరి ఆయన యొక్క ప్రజలు ఏ విధంగా నివసించాలి, ఆయన యొక్క చిత్తం ఏంటి, ఆయన యొక్క ప్రణాళిక ఏంటి అనేది ఆయన తెలియజేశాడు. నూతన నిబంధనలో కూడా ఈ యొక్క పత్రికలు రాసిన వ్యక్తులు మనం గమనించేది ఏంటంటే, వాళ్ళు బోధించే విషయం ఏంటంటే, వచనాలు, లేఖనాలు దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చేత రాయబడ్డాయి అంట. దేవుని చిత్తాన్ని మనకు తెలియజేయడానికి రాయబడ్డాయి. అంటే దేవుడు మనం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడు అనే విషయాన్ని వాక్యం ద్వారా దేవుడు మనుషులతో మాట్లాడాడు.
కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యము అనేది ఒక ప్రత్యేక ప్రత్యక్షత. తన మాట, తన యొక్క చిత్తాన్ని మనకు దేవుడు వాక్యం ద్వారా తెలియచేశాడు. కాబట్టి దీన్ని మనము ప్రత్యేక ప్రత్యక్షతగా మనం చూస్తూ ఉంటా ఉన్నాం. ఇది నిరంతరం జరగట్లేదు. దేవుడు పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలను ఎంచుకొని ఆయన యొక్క మాటను, ఆయన యొక్క విషయాన్ని తెలియజేశాడు, ఆయన యొక్క చిత్తాన్ని తెలియజేశాడు. నూతన నిబంధన కాలంలో అపోస్తులను వాడుకుని దేవుడు మరి ఆయన యొక్క చిత్తాన్ని తెలియజేశాడు. సో ఇది ప్రత్యేకమైన రెవల్యూషన్ అనమాట, ప్రత్యేకమైన ప్రత్యక్షత వాక్యం. ఇంకా మనం చూసినట్లయితే దేవుని బిడ్డారా, చివరిగా యేసుక్రీస్తు వారి ద్వారా తనను తాను కనబరుచుకున్నాడు దేవుడు. ఇది కూడా ఒక ప్రత్యేకమైన ప్రత్యక్షత. పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మనతో మాట్లాడిన దేవుడు, ఆ పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమంది కుమారుని ద్వారా మనతో మాట్లాడుచుండును. దేవుడు తనను తాను క్రీస్తు ద్వారా కనబరుచుకున్నాడు. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచం నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తివంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తం నిర్వహించు పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి అన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైన. మనుషులమైన మనందరం పాపములో ఉన్నాం, పాపపు యొక్క శిక్షలో ఉన్నాం, చనిపోయి నరకానికి వెళ్ళవలసిన వారు, చనిపోయి దేవుని యొద్ద నుంచి, మనను సృజించిన తండ్రి యొద్ద నుంచి మనము దూరమయ్యే పరిస్థితిలో ఉన్నాం. ఒక ఆశ లేని, ఒక నిరీక్షణ లేని వ్యక్తిగా మనం ఉన్నాం. కానీ దేవుడు ఆయన కలిగి ఉన్న ప్రణాళికను క్రీస్తు ద్వారా ఆయన నెరవేర్చాడు. అదేంటో తెలుసండి, నీలాంటి పాపి, నాలాంటి పాపిని క్రీస్తుని పంపించడం ద్వారా, క్రీస్తు ఈ లోకానికి దిగి రావడం ద్వారా, ఆయన దేవుడైనప్పటికీ మానవ శరీరాన్ని ధరించుకుని దైవ మానవుడు ఈ లోకంలో జన్మించి నీ యొక్క పాప శిక్షను, నా యొక్క పాప శిక్షను ఆయన తీసుకొని, నీ మీద నా మీద ఉన్న దేవుని యొక్క ఉగ్రతను ఆయన తీసుకొని శిలువలోనే ఆయన చనిపోయి సమాధి చేయబడి మరలా తిరిగి లేచాడు, పునరుద్ధానుడు. ఆ క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము రక్షించబడగలం. ఇట్లాంటి పరిస్థితిలో ఉన్న మనకి దేవుడు తనను తాను క్రీస్తు ద్వారా ప్రత్యక్షపరచుకున్నాడు. ఆయనే ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకనే దీన్ని మనము స్పెషల్ రెవల్యూషన్ అంటాం. క్రీస్తు తనను తాను తగ్గించుకొని రిక్తంగా చేసుకొని మన భారాన్ని, మన పాపాన్ని, మన శిక్షను ఆయన తీసుకొని మన కోసం మన స్థానంలోనైనా చనిపోయాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడు తనను తాను రెండు విధాలుగా కనబరుచుకున్నాడు. మొదటిది సాధారణంగా జనరల్ రెవల్యూషన్, రెండోది ప్రత్యేకంగా స్పెషల్ రెవల్యూషన్. జనరల్ రెవల్యూషన్ గురించి మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, దేవుడు తనను తాను అన్ని సమయాల్లోనూ, అన్ని సందర్భాల్లోనూ, అన్ని ప్రాంతాల్లోనూ ఆయన కనబరుచుకున్నాడు. అది సృష్టి ద్వారా, మనిషికి ఇచ్చిన మనస్సాక్షి ద్వారా, తర్వాత మనిషిని దేవుడు పోషించే విధానం ద్వారా.
రెండవది ఏంటంటే ప్రత్యేకమైన ప్రత్యక్షత. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు, తర్వాత క్రీస్తు ద్వారా మాట్లాడాడు, తర్వాత పాత నిబంధనలు అనేక విధములుగా అనేక మార్గములు దేవుడు వాడుకొని ఆయన కనబరుచుకున్నాడు. కాబట్టి ఈరోజు మనం గమనించాల్సింది ఏంటంటే దేవుడు గొప్పవాడు, దేవుడు సర్వాన్ని సృజించినవాడు. పాల్ వాషర్ అనే వ్యక్తి ఈ మాట చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే దేవుడు సృష్టిని సృష్టించంట, సముద్రానికి ఒక గీత గీసి నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి రాకూడదు వాటర్ అనేవి అనంటే సముద్రాలు దేవునికి లోబడతా ఉన్నాయంట. దేవుడు సృష్టిలో వేలాడదీసిన మరి సృష్టిని మనం చూసినట్లయితే దేవుని యొక్క మాటకు లోబడి అవి ఆస్థానంలో ఉన్నాయి. కానీ మనుషులమైన నీవు నేను ఆయనకు లోబడలేని స్థితిలో ఉన్నాను. అటువంటి పరిస్థితిలో దేవుడు తన్ను తానే కనబరుచుకున్నాడు. అంటే ఎంత గొప్ప దేవుడు, ఎంత పెద్ద సృష్టిని చేసిన దేవుడు, సర్వ అధికారం కలిగిన దేవుడు ఆయన స్వరూపంలో చేసుకున్న మన కోసం మనము ఆయన తెలుసుకోవాలని, మనము ఆయన్ని మహింపరచాలని, మనల్ని ఆయన చేసింది ఆయన మహింపరచాలని. కాబట్టి తనను తానే కనబరుచుకున్నాడు, తనను తానే ప్రత్యక్షపరచుకున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఒకవేళ దేవుడు తనను తాను ప్రత్యక్షపరుచుకొనకపోతే మనం ఎప్పుడు ఆయన తెలుసుకోలేం. We cannot know him until unless he reveals himself to us. కాబట్టి నిజంగా మనం ఎంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం కదా. మనము సృష్టిలో ఒక చిన్న బీయింగ్స్ అయినప్పటికీ, చిన్న సృష్టి అయినప్పటికీ అంత గొప్ప దేవుడు ఆయన కనబరుచుకోవడం మాత్రమే కాదు కానీ, ఆయన వాక్యాన్ని ఇవ్వడం మాత్రమే కాదు కానీ, ఆయన మన కోసం చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి. What a great God we have. ఎంతో గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తూ ఇంకా ఆయన గురించి మనం తెలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. Thank you.